సీరియల్ జనవరి 28th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కరెంట్ షాక్ బలైన రుద్రాణి, అలాగే ఈ ఎపిసోడ్లో అయితే కోర్టు నోటీస్ వస్తుందన్నమాట. దాని గురించి రచ్చ జరుగుతుంది ఇంట్లో. ఈ ఎపిసోడ్ ఎవరో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సీరియల్ స్టార్టింగే అప్పు పోలీస్ ట్రైనింగ్ తిరిగి బయలుదేరుతుంది. 3 డేస్ లీవ్ అయిపోయింది కదా, తిరిగి బయలుదేరుతూ ఉంటుందన్నమాట. ఆమె బ్యాగ్ను కళ్యాణ్ సర్దుతూ ఉంటాడు. ఈ టవల్ పెట్టు, ఆ డ్రెస్ పెట్టు అని చెప్పి కళ్యాణ్తో అన్ని పనులు చేయించుకుంటుంది. ఇది కాదు అది కాదు అని చెప్పి కళ్యాణ్ విసిగిస్తుంది అనమాట. ఇంకా కళ్యాణ్ నా వల్ల కాదు అంటే ఏమైంది అలసిపోయావు అంటే లేదు విసిగిపోయానని చెప్తాడు. ఎందుకంటే కన్ఫ్యూజ్ చేసి నా బుర్ర తింటున్నావు అని కళ్యాణ్ చిరాగ్గా అంటాడు. ఏంటి కూచి నేను నీకు చిరాకు తెప్పిస్తున్నానని అప్పు అలుగుతుందనమాట. అంత అవసరం లేదు, నా బ్యాగ్ నేనే సర్దుకుంటాను అని కోపంగా అంటుంది. నాకు నేనే వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుంటానని అన్నందుకు లోకువైపోయాను కదా అని అప్పు అంటుందన్నమాట. నిన్ను తక్కువ చేస్తే నన్ను నేను తక్కువ చేసుకున్నట్లేనని కళ్యాణ్ అంటాడు. ఆ ఆలోచన నీకు లేదని రాదని నాకు తెలుసు అని అప్పు అంటుంది. మరి ఎందుకు అలా అలుగుతున్నావు అంటే అలిగిన అందంగా ఉంటానని ఒక పాటలో రాసావు కదా అందుకే అలిగానని కళ్యాణ్కు ఆట పట్టిస్తుంది అనమాట అప్పు. అప్పుడే కళ్యాణ్కు అపర్ణ ఫోన్ చేస్తుంది. ఇంకా రాజు కావ్య కలిసి మీ వదిన నీకేం చెప్పకుండా ఉండదు కదా అంటే నువ్వు ఏదడిగినా నిజం చెప్తావంటే ఎందుకు చెప్పను పెద్దమ్మ, ఏదడిగినా చెప్తానంటే నిజం దాచాలని చెప్పి చెప్పవు కదా అంటే లేదు నేను ఏదైనా చెప్తాను అంటే అయితే గెస్ట్ హౌస్ ఎందుకు తాకట్టు పెట్టిందో నీకు తెలుసా అని కళ్యాణ్ అడుగుతున్నమాట అపర్ణాదేవి. గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టడం ఏంటి పెద్దమ్మ, నాకు అసలు ఆ విషయమే తెలియదని కళ్యాణ్ కంగారుగా సమాధానం చెప్తాడనమాట. ఇంట్లో పరిస్థితులు చూస్తే భయంగా ఉందని అపర్ణ అంటుందన్నమాట. ఇంకా పెద్దమ్మ మాటలతో కళ్యాణ్ కూడా కంగారు పడిపోతాడు. ఇంకా అప్పు వచ్చి ఏంట్రా ఎలా ఉన్నావు అంటే నీకు ట్రైన్ టైం ఎంత పదా అని తీసుకెళ్ళిపోతాడు. అప్పుకైతే ఏం చెప్పడు అనమాట. ఇంకా అప్పుడే కావ్య తర్వాత ఇంట్లో అందరికీ కాఫీ ఇస్తుంటుంది. అప్పుడే కొరియర్ బాయ్ వచ్చి మేడం కొరియర్ వచ్చిందనగానే చూసుకొని వస్తుంది అనమాట. ఏమొచ్చిందమ్మా అంటే చూస్తాను మావయ్య గారు అని చెప్పి చూస్తుంది. వచ్చి కోర్టు నోటీసులు ఇస్తారనమాట. మన ఇంటికి ఎవరమ్మా కోర్టు నోటీసులు పంపించారంటే అది మేమే పంపించామని వచ్చి భయం భయంగా వచ్చి చెప్తాడనమాట ప్రకాశం. అలా మాట్లాడేసరికి ఇందిరాదేవితో సహా కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతారు. ఇంకా ప్రకాశం మాట్లాడటానికి భయపడుతున్నాడని గ్రహించిన ధాన్యలక్ష్మి మా ఆస్తి వాటా మాకు కావాలని కోర్టుకు వెళ్తున్నామని చెప్పి సమాధానం చెప్తుందనమాట. ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటికి నోటీసులు పంపిస్తారా, ఇంటి బరువు బజార్న పడేస్తారా అని చెప్పి ఇందిరాదేవి కోపంగా చిన్న కొడుకు ప్రకాశంతో అంటుందన్నమాట. ఈ నోటీసుల వెనుక మా అత్త హస్తం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి స్వప్న అనుమానంగా అంటుంది. అయ్యే నాకేం తెలియదు, నేనేం తెలియదు, సిటీలో ఫేమస్ లాయర్ ఎవరైనా అడిగితే పేరు ఫోన్ నెంబర్ ఇచ్చారు అంతే అని చెప్పి అంతకుమించి నేనేం చేయలేదని చెప్పి రుద్రాణి అంటుంది. ఇలా అసలు ఇలాంటి పందికొక్కల్ని ఇంట్లో తరమేయకుండా ఎందుకు ఆలస్యం చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదని చెప్పి రాహుల్ రుద్రాణిపై సెటైర్లు వేస్తుంది స్వప్న.
అప్పుడు ధాన్యలక్ష్మి అంటుంది, ఏం స్వప్న నువ్వు మీ అత్తనే అంటానికి వీల్లేదు అని అంటుంది అనమాట. ఒక్క మాట మాతో చెప్పకుండా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావని చెప్పి తమ్ముడు నిలదీస్తాడు సుభాష్. నీతో చాలాసార్లు చెప్పాను అన్నయ్య, కానీ నువ్వెప్పుడు కావ్యనే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రకాశం సమాధానం చెప్తాడు. ఇంట్లో జరిగేవి నువ్వు పట్టించుకోవడం లేదని చెప్పి నీ కోడలు నీకు ఎదురు చెప్పినా నువ్వు తట్టుకుంటావే కానీ నేనైతే తట్టుకోలేను అని చెప్పి ధాన్యం పోరు పడలేకపోతున్నాను, అంతేకాకుండా నాకు కోర్టుకు వెళ్ళడమే మంచిదనిపిస్తుంది అని ప్రకాశం అంటాడు. ఏం మంచి, ఎవరికి మంచి, కన్నా తండ్రి హాస్పిటల్లో ఉంటే పట్టించుకోకుండా ఆస్తుల కోసం కోర్టుకు వెళ్తావా? మీ అమ్మ పుట్టెడు దుఃఖంలో ఉంటే ఓదార్చాల్సింది పోయి ఆమెను మరింత క్షోభ పెడతావా అని చెప్పి ప్రకాశాన్ని క్లాస్ ఇస్తుంది అపర్ణ. ఆస్తి ఎప్పటికీ నీ కొడుకు కోడలే ధాన్యలక్ష్మి అక్క, ఈ ఆస్తి ఎప్పటికీ నీ కొడుకు కోడలే అనుభవించాలా, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదని అంటుందన్నమాట. నోరు విప్పితే ఆస్తి అంటావు, నువ్వు వద్దు నీ ఆస్తి వద్దు అని నీ వారసుడు ఆటో తోలుకొని బతుకుతున్నాడు. నిన్ను కళ్యాణ్ వెలివేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా నీకు ఆస్తి గురించి ఎందుకు తాపత్రయం, ఏం చేసుకుంటావు, ఎవరి కోసం అని చెప్పి అడుగుతుంది ధాన్యలక్ష్మి నిలదీస్తుంది అనమాట అపర్ణ. ఇలా మమ్మల్ని బెదిరించి ఇన్నాళ్ళు మా నోరు మూయించారని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా పెద్ద బావగారికే కావ్య విలువ ఇవ్వట్లేదు, ఇంకా ఆస్తి గురించి తనకు అడిగే హక్కు లేదని అన్నది అని ధాన్యలక్ష్మి చెప్తున్నారు. మామయ్యకే విలువ ఇవ్వని కావ్య ఇంకా చిన్న మామయ్య గారికి ఏం విలువ ఇస్తుందని చెప్పి ధాన్యలక్ష్మి రచ్చ చేస్తుంది. దానికి నువ్వు సమాధానం చెప్పగలవా అని ధాన్యలక్ష్మి అడిగిన ప్రశ్నతో అపర్ణ సైలెంట్ అయిపోతుంది అనమాట. ఇంకా భర్తతో ఉన్న అనుబంధాన్ని, కుటుంబం కోసం సీతారామయ్య గారు చేసిన త్యాగాన్ని అందరికీ చెప్తుంది అనమాట. ఇన్నాళ్లలో ఏనాడు మేము విడిగా ఉండలేదు, కష్టమైన సుఖమైన కలిసే ఉన్నాము. ఇప్పుడు ఇలాంటి చూడాల్సి వస్తుందనే కదా ఆయన కోమాలో హాస్పిటల్లో పడున్నారు. ఇలాంటి కష్ట సమయంలో నాకు అండగా ఉండాల్సిన మీరు కోర్టుకు ఎక్కుతారా అని కొడుకు కోడల్ని నిలదీస్తుంది అనమాట ఇందిరాదేవి. నీకు రక్త సంబంధం కంటే నీ భార్య మాట ఎక్కువైందా, ఇంత పెద్ద కుటుంబం కంటే ఆస్తి ముఖ్యంగా మారిందని ప్రకాశంకి అడుగుతుందనమాట ఇందిరాదేవి గారు. అప్పుడు రుద్రాణి వస్తుంది. అమ్మ, ఇన్నాళ్ళు సెంటిమెంట్ అని సిమెంట్తో నువ్వు కట్టుకున్న మేడలు గోడలు కూలిపోయే టైం వచ్చింది అని చెప్పి రుద్రాణి గొడవలు పెద్ద చేయాలని చూస్తుందనమాట. ఎంతసేపు నీ కొడుకు కోడల్ని తప్పు పడుతున్నావు, కానీ ఈ పరిస్థితి తీసుకొచ్చిన కావ్యను ఒక్క మాట ఎందుకు అనలేదని చెప్పి ఇందిరాదేవిని అడుగుతుంది రుద్రాణి. ఆస్తి మొత్తం తనదే అమ్ముకుంటా తాకట్టు పెట్టుకుంటా అని కావ్య విర్రవీగుతుంటే ఇలాగే పరిస్థితి కొనసాగితే రోడ్డున పడాల్సి వస్తుంది అని చెప్పి దాన్ని లక్ష్మీ ప్రకాశం చేసిన పని మంచి పని ఎందుకు ప్రశ్నిస్తున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మతో గొడవకు దిగుతున్నమాట రుద్రాణి. అప్పుడు కావ్య మీ జోక్యం అనవసరం, మీ కథాకళి కాసేపు ఆపండి అని చెప్పి నోరు మూసుకోమని చెప్పింది రుద్రాణితో కావ్య. ఏ ఎంత ధైర్యం నీకు, నన్నే నోరు మూసుకోమంటావా అని కావ్యపై అరుస్తుంది అనమాట రుద్రాణి. అప్పుడు రాజు కల్పించుకొని అత్త కావ్య నోరు మూసుకోమని చెప్పింది, మళ్ళీ నోరు తెరవమని కాదని చెప్పి రుద్రాణి అండ్ రాహుల్పై ఫైర్ అవుతాడు రాజ్.
తండ్రి తర్వాత తండ్రి అంతటి తండ్రి తర్వాత తండ్రి లాంటి మావయ్య గారి మాటకే తనకు ధైర్యం లేదని చెప్పి కావ్య అంటుంది. ఎదురు చెప్పే ధైర్యం నాకు లేదని చెప్పి కావ్య అంటుంది. ఈ ఆస్తి మొత్తం తాతయ్య గారిది, ఈ ఆస్తికి మీరే వారసులు, ఇదంతా మూట కట్టుకుని నేను నా పుట్టింటికి తీసుకుపోనని కావ్య చెప్తుందనమాట. కోర్టు వరకు వెళ్ళి అమ్మమ్మను బాధ పెట్టొద్దని చెప్పి చిన్న మావయ్య చిన్న అత్తకి దండం పెడుతుంది కావ్య. నువ్వు పెట్టే దండం వద్దు, ఆ తర్వాత మా మొహాన్ని పడేసే పిండము వద్దని చెప్పి కావ్యతో వెటకారంగా అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా ప్రకాశం కూడా కావ్యనే తప్పు పడతాడు. అమ్మ ఆపమ్మ, మీ మావయ్య గుండె గట్టిది కాబట్టి హక్కు లేదని అన్న ధైర్యంగా నిలబడ్డాడు. నువ్వు మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళగొడితే బయట ప్రపంచంలో బతకడం తెలియని చేతకాని వాడిని ఎవరి మాట నువ్వు వినడం లేదు, నీ మాట వినమని మమ్మల్ని ఎలా అడుగుతున్నావు అని చెప్పి కావ్యతో అంటాడు ప్రకాశం. ఇప్పుడు కావ్య, నేను మీకు అన్యాయం చేసే ఆస్తి మొత్తం మేమే అనుభవించాలని అనుకోవడం లేదని చెప్పి చిన్నమామయ్యకి చిన్నత్తకి సర్ది చెప్పాలని చూస్తాడు రాజు. కావ్య ధాన్యలక్ష్మికి కూడా చెప్పాలని చూస్తుంది రాజు. అయినా ఇద్దరు వినరనమాట. కోర్టుకు వెళ్ళాల్సిందని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా కావ్య, మీ నాన్నను అవమానించినా నువ్వు నోరెందుకు విప్పలేదని చెప్పి రాజును అడుగుతుంది ధాన్యలక్ష్మి. బావగారికే విలువని కావ్య మమ్మల్నే పట్టించుకుంటుంది అని అంటుంది. ఈ విషయం అంతా కోర్టులోనే తేల్చుకుంటామని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట ధాన్యలక్ష్మి. ఇంకా మళ్ళీ ఇద్దరు బయట కూర్చొని మాట్లాడుకుంటారనమాట అపర్ణాదేవి అండ్ సుభాష్. దుగ్గిరాల వంశవృక్షం మన కళ్ళ ముందే కూలిపోతుంటే ఏం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారనమాట. ఇక ధాన్యలక్ష్మి మాటలు విని ప్రకాశం పూర్తిగా మారిపోయాడు. ఇక వాళ్ళని కోర్టుకు వెళ్లకుండా ఆపడం సాధ్యం కాదని సుభాష్ ఆవేదనకు లోనవుతాడనమాట. అప్పుడే కావ్య అక్కడికి వచ్చి మామయ్య గారు అంటుంది. ఏంటమ్మా అంటే మీరే ఏదో ఒకటి చేసి చిన్న మామయ్య గారిని ఆపండి అని కోరుకుంటుంది అనమాట. అప్పుడు అపర్ణ కోపం వచ్చి చేసిందంత చేసి ఇప్పుడు మీ మామయ్యని సహాయం చేయమంటే ఆయన ఏం చేస్తారు, కావ్య నానా మాటలు అంటుంది అపర్ణ. ఇదంతా నువ్వు ఆపాల్సింది మేము అని. అప్పుడు కావ్య ఏం చేసినా కుటుంబ శ్రేయస్సు కోసమే, నువ్వు అన్నది కుటుంబ శ్రేయస్సు కోసమే కాదు, ఆచరణలో చూపించాలి, ఆలోచనలో కాదు అని కావ్యం తప్పుపడుతుంది అపర్ణ. సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్య అయితే ఒక ప్లాన్ వేస్తుంది అనమాట. లాయర్ గారి ఇంటికి వస్తారు. ఇంటి యజమాని ఆస్తి మనవాళ్ళకే చెందుతుంది కదా అని సీతారామయ్య గారు వీలునామాలు రాస్తాడు. అలాంటప్పుడు ధాన్యలక్ష్మి ప్రకాశం గారి తరపున కేసు వాదించడానికి మీరు ఎలా వచ్చారండి అని చెప్పి లాయర్ని అడుగుతుంది కావ్య. ప్రకాశం కేసు వేయడానికి వీలు కాకపోతే ఏమైంది, నా కొడుకు తరపున కేసు వేయిస్తా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. అప్పుడే అక్కడికి కళ్యాణ్ వస్తాడు. వాళ్ళ అమ్మ మాటలు అడ్డుకుంటాడు. ఆపమ్మ నోర్మి అని చెప్పి ఆపమంటాడు అనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో కళ్యాణ్ ఏం మాట్లాడతాడు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. మరి వీళ్ళు కేసు కోర్టుకి వెళ్తుందా లేదంటే ఇక్కడే ఆగిపోతుందా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.